Chittoor జిల్లా టీడీపీలో రాజకీయం రసవత్తరంగా మారింది. ముఖ్యమంత్రి చంద్రబాబుకి అతి సన్నిహితులు, జిల్లాలో బలమైన Gali Muddu Krishnama Naidu, Bojjala Gopala Krishna Reddy వారసులు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని ఉవ్విళ్లూరుతున్నారు. మరోసారి అధికారంలోకి రావాలని పట్టుదలగా ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గెలుపు గుర్రాలకే టిక్కెట్లు ఇవ్వాలని భావిస్తున్నారు. మరి వారసులిద్దరికీ టిక్కెట్లు వస్తాయా లేదా అని పార్టీ వర్గాల్లోనూ ఉత్కంఠ రేపుతోంది.
చిత్తూరు జిల్లా రాజకీయాలలో జంట పక్షులు అంటే టక్కున గుర్తు వచ్చేది స్వర్గీయ Gali Muddu Krishnama Naidu, Bojjala Gopala Krishna Reddy. ఇద్దరు ఎస్వి యూనివర్సిటీలో క్లాస్మేట్స్. తరువాత వారు వివిధ రంగాల్లో స్థిరపడిన స్నేహితులుగా ఉన్నారు. టీడీపీ ఆవిర్భావంతో Gali Muddu Krishnama Naidu ముందుగా రాజకీయాల్లోకి వచ్చి మంత్రి అయ్యారు. తరువాత ఆయన ప్రోత్సాహంతోనే రాజకీయాల్లోకి వచ్చిన బొజ్జల కూడా మంత్రి అయ్యారు. ఇద్దరు కేవలం ఒకసారి మాత్రమే ఓటమి పాలయ్యారు. ఈ విధంగానే వీరి రాజకీయ ప్రస్థానం నడిచింది. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సైతం జంట కవుల్లా తిరిగారు. ఇద్దరిది ఒకే మాట, ఒకే బాటలాగా నడిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గాలి ముద్దు కృష్ణమ ఓటమి తర్వాత జరిగిన పరిణామాల కారణంగా ప్రాణ స్నేహితులైన ఇద్దరి మధ్య పొరపచ్చాలు వచ్చాయి. మంత్రిగా ఉన్న బొజ్జాల వర్గం గాలికి ఎమ్మెల్సీ రాకుండా అడ్డుకుందని ఆరోపణలు గుప్పుమన్నాయి. వీరిద్దరి మధ్య స్నేహబంధం విచ్ఛిన్నమైంది. తదనంతరం బొజ్జల అనారోగ్యంతో మంత్రి పదవికి దూరమయ్యారు. ఇదే సమయంలో Gali Muddu Krishnama Naidu కూడా కిందటేడాదే మరణించారు. తరువాత ఆయన కుటుంబంలో విభేదాలు తలెత్తాయి. తరువాత జరిగిన పరిణామాలతో Gali Muddu Krishnama Naidu స్థానంలో ఎమ్మెల్సీగా ఆయన భార్య సరస్వతి ఎంపికయ్యారు. తరువాత పరిణామాలలో నగరి నియోజకవర్గంలో గాలి కుటుంబాన్ని రాజకీయాలకు దూరం చేయడానికి టీడీపీలోని ఓ వర్గం తెలివిగా కుట్రలు పన్నింది. వీరి కుటుంబంలోని విభేదాలను అడ్డం పెట్టుకుని కుతంత్రాలకు పాల్పడింది. ఇటు అనారోగ్యం కారణంగా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఆయన కుమారుడు సుధీర్ రెడ్డికి శ్రీకాళహస్తి టికెట్ ఇప్పించాలని ప్రయత్నాలు ప్రారంభించారు. గాలికి ఎంత సన్నిహితుడో సీఎం చంద్రబాబు నాయుడికి కూడా బొజ్జల అంతే సన్నిహితుడు. ఈ స్నేహంతోనే సీఎంను బొజ్జల పలుమార్లు తన కుమారుడు సుధీర్ కి టికెట్ ఇమ్మని కోరినట్లు సమాచారం. అయితే ఇక్కడ బలమైన నాయకుడైన ఎన్సీవి నాయుడు రూపంలో బొజ్జల ప్రయత్నాలకు విఘాతం కలుగుతుంది. ఎన్సీవి నాయుడు ప్రభావం కాళహస్తి, సత్యవేడు, వెంకటగిరి నియోజకవర్గాలలో ఉండటంతో బొజ్జలను ఏ విధంగా సర్ది చెప్పాలనే విషయం మీద పార్టీ అధినేత చంద్రబాబు మల్లగుల్లాలు పడుతున్నట్లు సమాచారం. దీనికి తోడు ఓవైపు స్నేహితుడు, మరోవైపు పార్టీ భవిష్యత్తు దృష్ట్యా చంద్రబాబు ఇబ్బంది పడుతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో బొజ్జలనే మరోసారి పోటీ చేయాలని సీఎం కోరినట్లు సమాచారం. అయితే తన ఆరోగ్యం సహకరించడం లేదని సీఎంకు బొజ్జల చెప్పినట్లు తెలుస్తోంది.
నగరిలో కూడా విచిత్ర రాజకీయం నడుస్తోంది. గాలి కుటుంబానికి టికెట్ ఇస్తానని ముఖ్యమంత్రి ఇప్పటికే హామీ ఇచ్చారు. అయితే గాలి కుటుంబంలోని విభేదాలతో పాటు నియోజకవర్గంలోని అంతర్గత రాజకీయం వల్ల గాలి కుటుంబానికి చెక్ పెట్టాలని కొందరు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే గాలి కుమారుడు గాలి భానుప్రకాష్ కు టికెట్ ఖరారైందన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు విద్యా సంస్థల అధినేత అశోక్ రాజు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. గాలి కుటుంబంలో విభేదాలను తెరపైకి తెచ్చినట్లు తెలుస్తోంది. అయితే గాలి కుటుంబానికి టికెట్ రాకపోతే పార్టీకే నష్టమని ఆయన మద్దతుదారులు హెచ్చరిస్తున్నారు. జిడినెల్లూరు, చంద్రగిరి, సత్యవేడు, మదనపల్లి, తిరుపతి నియోజకవర్గాలలో బలమైన అనుచర వర్గం ఉండటంతో ఆయా ప్రాంతాల్లో గాలి కుటుంబానికి టికెట్ ఇవ్వకపోతే గెలుపుపై ప్రభావం అవకాశముందని గుర్తు చేస్తున్నారు. అయితే గాలి భానుప్రకాష్ కు టికెట్ ఖరారవుతుందనే ప్రచారమూ ఉంది. Gali Muddu Krishnama Naidu, బొజ్జల గోపాలకృష్ణారెడ్డికి తోడు సీనియర్ నాయకురాలు కుతూహలమ్మ తన కుమారుడు డాక్టర్ హరికృష్ణకు జీడినెల్లూరు ఇన్ఛార్జిగా అవకాశం ఇప్పించింది. అయితే అక్కడ ఇప్పుడు తల్లి కొడుకుల మధ్య విభేదాలు మొదలు కావడంతో కుతూహలమ్మ తిరిగి తనకే అవకాశం ఇవ్వమని కోరినట్లు సమాచారం. అయితే ఇక్కడ వైసీపీకి మంచి పట్టు ఉన్న నియోజకవర్గం కావడంతో నూతన వ్యక్తికి అవకాశం ఇచ్చే పరిస్థితి ఉందని అంటున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ రేపు మాపో వస్తుందన్న సమయంలో కీలక నియోజకవర్గాలైన కాళహస్తి, నగరి విషయంలో అధిష్టానం వెంటనే తేల్చి చెప్పాలని కార్యకర్తలు కోరుతున్నారు. ఓవైపు సీనియర్ నేతలు, మరోవైపు ప్రాణ స్నేహితులు కుమారులైన బొజ్జల సుధీర్, గాలి భానుప్రకాష్లు ఈసారి ఎన్నికల బరిలో ఉంటారా లేదా అన్నది రెండు మూడు రోజుల్లో తేలిపోనుంది.